యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమున చేరువచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వక ప్రేమవందనాలండి. నా పేరు ప్రదీప్ కుమార్. నేను ప్రస్తుతం మంగళగిరి పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. అయితే నా సాక్ష్య జీవితం చాలా గొప్పది ప్రియులారు. ఎందుకనంటే ఉదయం మన భానుశ్రీ అన్నగారు చెప్పారు. ఏం చెప్పారు? బ్రదర్ అండ్ ఫెలోషిప్లో ఒక రకంగా చెప్పాలంటే అది వాత వేయబడిన మనస్సాక్షి ప్రియులారు. శనివారం పాపాలన్నీ ఒప్పుకోవాలి, ఆదివారం రాగానే నేను పాపం చేత అపరాధం చేత చచ్చిన వాడును క్రీస్తుతో లేపబడ్డాను, అంతవరకే కూర్చున్నాను లేదు. తర్వాత మళ్ళీ సోమవారం వచ్చి నుంచి మళ్ళీ యథావిధి. అలాంటి పరిస్థితుల్లో నేను 1999లో రక్షింపబడ్డాను ప్రియులారా. కానీ కృపను సత్యంగా గ్రహించింది మన దైవ సేవకులు లూక్ బర్నబా అన్నగారి ద్వారా 2020లో. అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? ప్రతి పరిస్థితుల్లో దాదాపు 25 years పైన దాటిపోయింది. అయితే మనం అందరం రక్షింపబడే పరిస్థితులు ఎలా ఉంటాయని అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. రోమా రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాల్లో యేసుక్రీస్తును ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసించి నోటితో ఒప్పుకోవడం ద్వారా మనకి రక్షణ కలుగుతుందని ఉంది. మరి పరలోక రాజ్యం కావాలంటే పదాజ్ఞలు పాటించాలి. ఎందుకనంటే మాకు దైవ సేవకులు కానీ మమ్మల్ని నీటి బాప్తిసంలోకి నడిపించిన వాళ్ళు అప్పుడు దాకా మనం వాక్యం అంగీకరిస్తే రక్షణ అని చెప్పి సాయంత్రం ఏం చెప్పారంటే ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలని భయపెట్టేశారు. మనమేం యవనస్తులం అయినప్పటికీ అసలు పాపం అంటే ఏంటో ముందు తెలియదు. ధర్మశాస్త్ర మూలముగా జీవితం ముందు అసలు ధర్మశాస్త్రం ఈ పదాజ్ఞలు పాటించడంలోనే మన జీవితం సగం అర్థమైపోద్ది కదా. ఎందుకంటే దానివల్ల రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో ఏ మనుష్యుడు ధర్మశాస్త్ర మూలముగా నీతిమంతుడు కాలేదు. ఆ మొట్టమొదట వచనమే నన్ను కదిలించింది ప్రియులారా. 2018 అక్టోబర్లో. దీనికి ముందు నా పరిస్థితి చూడండి. 2013లో నేను దేవుడు నాకు సహధర్మచారిగా నాకు సునీత గ్రేస్ని ఇచ్చాడు. అయితే వీరి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అంత హైందవ, అంటే నామకార్థ క్రైస్తవం, మాదేమో స్ట్రిక్ట్ బ్రదర్ అని. ఏమైపోయింది ఇంకా వీళ్ళు చేసే పరిస్థితులకి మా నాన్న కోపం వచ్చేసేది. ఇంక మేమిద్దరం కూర్చొని ఏడ్చుకుంటూ ఉండేది. వాళ్ళేమో ఒప్పుకుంటారా? వాళ్ళు ఒప్పుకోవట్లే. మేము చేసేది మేము చేసేదే. అందులో చర్చి పెద్దలు కూడా పెళ్లి పెద్దలు ఉంటారు. ఇంకా అలాంటి పరిస్థితులు చూడండి ఎలా ఉంటాయో. నేనేమో మా నాన్న చెప్పింది కరెక్ట్ అంటాను, ఆ అమ్మాయి ఏమో మా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అంటారు. మొత్తానికి మేమిద్దరం ఏకాకులమయ్యాం. సరే, అలాగ ఉంటే డెలివరీ టైం వచ్చింది. బ్లడ్ పర్సంటేజ్ అంటే తను చెప్పాల్సింది నేనే కొంచెం చెప్తాను. బ్లడ్ పర్సంటేజ్ 4%కి వచ్చేసింది. మేమేమో మంగళగిరిలో మాది బెటాలియన్లో పరిస్థితి కదా, అక్కడ ఉన్న వాటర్ తినకు పడలేదు. పడకపోయేసరికి నేను ఖచ్చితంగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు, మీరు అంతకుముందు ఎక్కడైతే తను ఉందో అక్కడే ఉంచండి, ప్రస్తుతానికి బ్లడ్ పర్సంటేజ్ లేదు, పైగా దగ్గుతుంటే పెయిన్ వస్తుంది కాబట్టి అన్నప్పుడు ఇంక నేనేం చేయాలి? తినకేం తల్లిదండ్రులు లేరు, వీళ్ళ అన్నలు ముగ్గురున్నారు, కానీ వాళ్ళందరూ ప్రైవేట్ జాబ్ పరంగా వాళ్ళు వెళ్ళిపోతుండేవాళ్ళు. తిను ఒక్కతే, నేనేమో ఇక్కడ ఉద్యోగం చేయాలి. అప్పుడు నాకు ఇంకా బెటాలియన్లో ఉండి ఉద్యోగం చేసే పరిస్థితి లేదు, డ్యూటీలకు వెళ్తూ ఉండాల్సి వచ్చేది. చాలా సఫర్ చేయం. నేను చీరాల్లో ఉంటే అప్ అండ్ డౌన్ చేయాల్సి వచ్చేది. తర్వాత ఇంకా ఏదో డెలివరీ ఫస్ట్ టైం బాగా బ్లడ్కి అవసరమైంది, కానీ దేవుడు అనుకోని రీతిగా 8%కి తీసుకొచ్చి డెలివరీ అయ్యింది. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో కండిషన్లో తిను చాలా సఫర్ అయింది కనుక మా బాబుకి కొంచెం నాలుక టై అవ్వడం వల్ల మాటలు సరిగా రాలేదు. మరి నేను నీకోసమే జీవిస్తున్నాను కదా ప్రభా, మరి నాకు మా బాబుకి నాకు మాటలు ఎందుకు ఇవ్వవు? నేను చాలా అసలు నా సంఘానికి, స్థానిక సంఘానికి వెళ్ళలేక నేను విజయవాడ వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా వీలైతే సంఘానికి, అంటే మా బ్రదర్ సంఘం కదా అక్కడ ఉన్న దగ్గర సంఘానికి వెళ్తూ ఉండేవాడిని. కానీ వీడికి మాటలు రావట్లా. 2018లో అక్టోబర్లో అన్న వాక్యం విన్నాను. ఫస్ట్ రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో ఏ మనుషుడు కూడా ధర్మశాస్త్రం మూలంగా నీతిమంతుడు కాలేదు. వెంటనే గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనంలో ఏ శరీరియు ధర్మశాస్త్రం మూలంగా నీతిమంతుడు కాలేడు. ఎందుకు చెప్పండి? ఎందుకు? మనలో మన శరీరంలో ఏముంది? నివసిస్తున్న పాపం ఉంది. అప్పుడు 7వ అధ్యాయంకి వెళ్ళిపోయి 19 వచనం చెప్పి 24 వచనంతో ఆగిపోయి నేను అదే పలుకుతూ ఉన్నా, నేను ఎంత దౌర్భాగ్యుడును. ఎందుకంటే ఇక్కడ సండే స్కూల్ చెప్పేశాం, యూత్ మీటింగ్లో చెప్పేశాం, కానీ శనివారం వచ్చేసరికి పాపజ్ఞప్తి గల మనస్సాక్షితోనే ప్రార్థన. ఇక ఏముంటుంది చెప్పండి? పోనీ పరలోక రాజ్యం వెళ్దామనే నిశ్చయిత ఉందా? పరలోక రాజ్యంలో కూర్చుండబెట్టమన్న విశ్వాసి జీవితం ఆరంభమవుతున్న సంగతి తెలిసినప్పుడు గంతులు వేయడమే ఒక్కటే. అలాంటి పరిస్థితుల్లో అన్న వాక్యం ఇంకా వినటం స్టార్ట్ చేశాను. అప్పుడు యూట్యూబ్లో లేదు. ఫస్ట్ 2018 యూట్యూబ్ డిసెంబర్లోనే ఇప్పుడు అన్న స్టార్ట్ చేశాడు. ఎందుకంటే అప్పుడు అవి అదే డిసెంబర్ అనగానే మనకి అవి స్టార్ట్ అవుతాయి కదా, ఆ పరిచర్యల్లో ఇంకా స్టార్ట్ చేశాడు. అంతకుముందు ఫేస్బుక్లో చెప్పాడు అనమాట. పైగా అది కూడా నాకేదో వేరే పరంగా అంటే వేరే దాంట్లో షేర్ చేస్తే వచ్చింది నాకు ఆ వర్తమాన వాక్యం. వర్తమాన వాక్యం అని ఎందుకంటున్నానంటే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 2వ అధ్యాయం 13వ వచనంలో మనం ఇది మనుషుల వాక్యం అని వెంచక ఇది అని ఎంచితే మనకి అది కలుగుతుంది. ఆ వాక్యమే మనలో ఫలింపజేస్తుంది. కాబట్టి అది నేను నమ్మాను. వెంటనే ధర్మశాస్త్రానికి కృపకి వ్యత్యాసం చెప్పడం స్టార్ట్ చేశాడు అన్న. అంతకంటే ముందు జగన్నాథపురంలోనో మరి చుట్టుపక్కల ప్రాంతంలోనో మీటింగ్లు జరిగాయి. అప్పుడు మనం రొట్టె ఎందుకు విరవాలి అనేవి 3 పాటలు చెప్పాడు అన్న. మొదటి పార్టు, రెండో పార్టు, మూడో పార్టు. మూడో పార్టుకి నాకు గ్రహింపు వచ్చేసింది ప్రియులారా. అంటే మనం తింటున్నది మనం వివేచించి తినాల్సింది ఎలాగ ఉంటున్నామనా ఎలాగ తింటున్నామనా.
ఎలాగ ఉంటున్నామని చెప్తే ఇంక మనం ఎప్పటికీ యథార్థ ఆరాధన చేయలేం. ఎలాగ ఉంటున్నామో కాదు కానీ ఎలాగ తింటున్నామో వివేచించి తినాలని చెప్పేసరికి నా హృదయంలో భారం సగం దిగిపోయింది. ఇంకా అప్పటి నుంచి చాలా సంతోషంతో అన్న వర్తమానాలు వింటూ ఉన్నాను. ధర్మశాస్త్రానికి కృపకి వ్యత్యాసం చాలా క్లియర్గా చెప్పేశాడు అన్న. తర్వాత 2020 నుంచి ఇంకా అప్పుడు జూమ్ కాదు కానీ లైవ్ ఉండేది. అప్పట్లో మేము ఇంకా విజయవాడ నుంచి ఇంకా నాకు ధైర్యం వచ్చేసింది. ఎందుకంటే నోటితో పలికే జీవితం కాబట్టి నేను ఇంక వెంటనే ఇక్కడ ఉండొద్దు, మనం స్థానిక సంఘానికి వెళ్ళిపోవాలని చెప్పి వచ్చేసిన తర్వాత నుంచి ఇంకా నాకు 2021లో ఎంత గొప్ప దేవుడు స్వాస్థ్యం ఇచ్చాడో చూడండి. అంటే అప్పుడు దాకా స్వాస్థ్యం అంటే ఏంటో తెలియదు. అపోస్తల కార్యముల గ్రంథము 26వ అధ్యాయం 18వ వచనంలో ఏమనుందండి? 16వ వచనంలో మనిషి మారు మనసు పొందడమే కాదు, ఒక జీవితం ఉంది, స్వాస్థ్యం ఉందనేది గుర్తెరగాలి అనేది చెప్పాడు. అదేంటి, మన పరలోక రాజ్యమే కదా, మళ్ళీ జీవితం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు అది వండర్ అయిపోయింది. అది ఏదైతే సువార్త అప్పుడు రోమీయులు రాసిన పత్రిక నుంచి వర్తమానాలు జరుగుతూ వస్తున్నాయి. కరెక్ట్గా 5వ అధ్యాయంకి వచ్చేసరికి అదే వచ్చిన అధ్యాయం చెబుతూ మీరు ఏదైనా సరే గట్టిగా పలకండి, దేవుడు 3 నెలల్లో కార్యం చేస్తాడని అన్నాడు అన్న. వెంటనే అప్పుడు దాకా మేము సొంతింటి గృహం కోసం చాలా 2 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం. ఎందుకనంటే మనం క్రిస్టియన్స్ కాబట్టి ఏ అద్దెంటికి వెళ్ళినా కూడా, అంటే క్వార్టర్స్ కండమ్నేషన్ అయిపోయింది, ఇంకా అక్కడ కూడా ఉండడానికి వీల్లేదు. ఏ అద్దెంటికి వెళ్ళినా కూడా మొదట అసలు ప్రార్థన అంగీకరించే వాళ్ళు కాదు, ప్రార్థన అసలు చేయకూడదు అనేసారు. విజయవాడలో అదే స్ట్రగుల్ పడ్డాం, మంగళగిరిలో కూడా అదే స్ట్రగుల్ పడ్డాం.